రెండు వేల ఇరవై నాలుగు నీట్ ఫలితాల్లో ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిన Shri Ghosh light long term coaching లో చేరిన సాధారణ విద్యార్థుల్ని సైతం ర్యాంకర్లుగా మార్చింది శ్రీ గోస్ లైట్స్. ఐదు వందల ఇరవై మంది విద్యార్థులు ఆరు వందలకు పైగా మార్కులు. ఇది కేవలం శ్రీ గోస్ లైట్స్ వల్ల మాత్రమే సాధ్యం. నీట్ కోచింగ్ లో number one Shri Ghosh Lights Medical Academy, Vijayawada. Four nine eight five eight one double eight double eight.
కేంద్ర ప్రభుత్వంలో ఎటువంటి పాత్ర పోషించబోతున్నాడు చంద్రబాబు నాయుడు? రకరకాల వార్తలు వచ్చినాయి నిన్న. అందులో చాలా వరకు గాసిప్పే. ఎందుకంటే ఆయన పది మినిస్ట్రీస్ అడుగుతున్నాడు కేంద్ర ప్రభుత్వంలో అని. అందులో వాస్తవం ఉందని నేనైతే అనుకోవడం లేదు. అసలు కేంద్ర ప్రభుత్వంలో క్యాబినెట్ ర్యాంక్ పదవులు అరౌండ్ థర్టీ థర్టీ వన్నే ఉన్నాయి ఈ పోయిన ఎన్డీఏ ప్రభుత్వంలో. ఒక ముప్పై అవి, ఇంకొక అరౌండ్ థర్టీ ఎంఓఎస్ అంటారు, మినిస్టర్ ఆఫ్ స్టేట్ సహాయ మంత్రులు. ఒకళ్ళిద్దరేమో ఇండిపెండెంట్ ఛార్జ్ అన్నారు. అటువంటి ముప్పైలో ఇన్ని పదవులు ఎక్కడ వస్తాయి? మొత్తం చూసినా కూడా అరవై అరవై ఐదే ఉన్నాయి. అంటే ఎనభై వరకు ఇవ్వచ్చు, కానీ జనరల్గా around sixty sixty five seventy అంతవరకే ఇస్తున్నారు ప్రస్తుతం మంత్రి పదవులు కేంద్రంలో. అటువంటి చోట్ల పది మంత్రి పదవులు అడుగుతాడు ఆ చంద్రబాబు నాయుడు. నాకు తెలిసి నా అవగాహన మేరకు ఆయన బహుశా మ్యాక్సిమం మూడు క్యాబినెట్ బెర్త్స్, ఒక రెండు మినిస్టర్స్ ఆఫ్ స్టేట్ అడగొచ్చు. బీజేపీ వాళ్ళు బహుశా రెండు క్యాబినెట్ బెర్త్లు, రెండు లేక మూడు minister ministers of state rank పదవులు ఇవ్వచ్చు అని అనుకుంటున్నాను నేను. దానికి సంబంధించి ఇంకా ఏమీ క్లారిటీ రాలేదు. అంత హడావుడి పడి తొందరపడి అడిగే మనిషి కాదు చంద్రబాబు నాయుడు. ఆయనకు చాలా అవగాహన ఉంది, చాలా మెచ్యూరిటీ ఉంది. ఇవన్నీ పత్రికలు రాసుకునేవే. మీరు పత్రికల్లో వచ్చేవి లేక ఎస్పెషల్లీ తెలుగు టీవీల్లో వచ్చేవి చూసి ఒక అవగాహన ఏర్పరచుకోవద్దు. ఈయన పది అడిగాడు, అది అడిగాడు, ఇది అడిగాడు అని. స్పీకర్ పదవి అడుగుతున్నారు అనేది వాస్తవం. అది కూడా ఎందుకో చెప్తాను నేను. స్పీకర్ పదవి, దానితో పాటు ఒక ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ క్యాబినెట్ ర్యాంక్లో రెండు లేక మూడు, అదేవిధంగా మినిస్టర్స్ ఆఫ్ స్టేట్ అవి కూడా కీలకమైన పోర్ట్ఫోలియోస్ రెండు లేక మూడు అడుగుతున్నారు అని నాకున్న సమాచారం. ఇప్పుడు ఒక విషయం చెప్పాలి, స్పీకర్ అడుగుతున్నారు. ఇప్పుడు గతంలో కూడా స్పీకర్ పదవి తెలుగుదేశం పార్టీకి దక్కింది కేంద్రంలో. అది ఈ తరం వాళ్ళకి ఎక్కువ మందికి తెలిసి ఉండకపోవచ్చు. తొంభై తొమ్మిదిలో వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఆ ప్రభుత్వం అప్పుడు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మద్దతుతోనే నిలబడింది. ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే, నాకు మంత్రి పదవులు ఏమి వద్దు కేంద్రంలో, నేను బయట నుంచే సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే అప్పటికి బీజేపీ ఒక అంటరాని పార్టీగా ఉంది. బీజేపీ అనేది ఒక కమ్యూనల్ పార్టీ. అటువంటి పార్టీతోటి తెలుగుదేశం పార్టీ సెక్యులర్ పార్టీ అని చెప్పుకునే పార్టీ అంటకాగడం మంచిది కాదు అనేటువంటి అభిప్రాయం ఉంది. ఆ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు చాలా తెలివిగా ఏం చేశాడు అంటే, మేము బయట నుంచి సపోర్ట్ చేస్తాము, స్టేబుల్ గవర్నమెంట్ ఉంటుంది, కానీ ప్రభుత్వంలో భాగస్వామ్యం తీసుకోము, అదే సమయంలో రాష్ట్రానికి కావాల్సినవన్నీ కూడా తెచ్చుకుంటాము. ఆ విధంగా తెచ్చుకున్నారు కూడా. నిన్న కూడా మాట్లాడాను అది నేను, చాలా తెచ్చుకున్నారు. అందుకనే ఆయన చెప్పిన మాట వేదవాక్కులాగా నడిచింది ఆ రోజున ఢిల్లీలో. అప్పుడు స్పీకర్ పదవి ఒకటే తీసుకున్నాడు, జిఎంసి బాలయోగి గారికి ఇచ్చారు. ఆయన తొట్టతొలి దళిత స్పీకరు భారత పార్లమెంట్లో. ఆ ఘనత తెలుగుదేశం పార్టీకి వచ్చింది. అంతకుముందు వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూడా ఒక దళిత మహిళకి స్పీకర్ పదవి ఇచ్చిన ఘనత కూడా టీడీపీదే. ప్రతిభా భారతి గారు. ఆవిడ మొట్టమొదటి దళిత మహిళా స్పీకర్. అదేవిధంగా బాలయోగి గారికి కూడా ఇచ్చారు. తర్వాత దురదృష్టవశాత్తు ఆయన హెలికాప్టర్ క్రాష్ లో చనిపోయారు. ఇప్పుడు కూడా మళ్ళీ స్పీకర్ పదవిని అడుగుతున్నారు. చాలా మంది చెప్పేది ఏమిటంటే, ఎందుకు స్పీకర్ పదవిని అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు? ఎందుకంటే ఈ కోయిలేషన్ గవర్నమెంట్ లో స్టెబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. స్పీకర్ పదవి ఆ విషయంలో కీలక పాత్ర వహిస్తుంది. పార్టీలు మారటం, డిఫెక్షన్స్ ఇట్లాంటి విషయాల్లో తుది నిర్ణయం స్పీకర్దే. ఇంకొక విషయం కూడా ఉంది ఇందులో. అదేంటంటే బీజేపీ మీద ఒక అపవాదు ఉంది. అందులో కొంత వాస్తవం కూడా లేకపోలేదు. అదేంటంటే బీజేపీ ప్రాంతీయ పార్టీలను బతకనీయడం లేదు. ఎస్పెషల్లీ నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు బీజేపీ పగ్గాలు చేపట్టిన తర్వాత ఈ ప్రాంతీయ పార్టీలను బతకనీయకుండా వాళ్ళందరినీ కూడా లాగేసుకుంటున్నారు, కలిపేసుకుంటున్నారు తమలో అనేటువంటి విమర్శ ఉంది. రేపు ఇదే పరిస్థితి తెలుగుదేశం పార్టీకో మరొక ప్రాంతీయ పార్టీకో కూడా కలగవచ్చు. అటువంటి పరిస్థితుల్లో స్పీకర్ పదవిలో ఉన్న వ్యక్తి చాలా ఇంపార్టెంట్. స్పీకర్ గుర్తించాలి రేపు డిఫెక్షన్ జరిగితే, లేక డిస్క్వాలిఫై చేయాలి. ఇటువంటి అధికారాలన్నీ కూడా స్పీకర్కే ఉంటాయి. అందుకోసమే చంద్రబాబు నాయుడు స్పీకర్ పదవిని కోరుతున్నారు అనేది ఒక విశ్లేషణ. తద్వారా తెలుగుదేశం పార్టీని రక్షించుకోవడానికి కుదురుతుంది. బీజేపీ రేపు ఎప్పుడైనా అటువంటి ప్రయోగానికి పూను పూనుకుంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎంపీలను తీసేసుకుందాం మనం, అప్పుడు అసలు ఈ కోయిలేషన్ అవసరమే ఉండదు అనేటువంటి ఆలోచన వాళ్ళకు వస్తే, ఆ ప్రకారం వాళ్ళు యాక్ట్ చేస్తే దాన్ని అడ్డుకోవడానికి స్పీకర్ పదవిలో ఉన్న వ్యక్తి ఉపయోగపడతాడు. అందువలనే స్పీకర్ పదవి కోసం తెలుగుదేశం పార్టీ అడుగుతోంది అనేది ఒక సమాచారం. దీంతో పాటు కీలకమైనటువంటి పోర్ట్ఫోలియోస్ అడుగుతున్నారు. Rural and urban development, shipping and ports, road transport, highways, అలాగే జలశక్తి మినిస్ట్రీ ఇట్లాంటివి అడుగుతున్నారు అని వార్తలు. ఇక పత్రికల్లో లేక టీవీల్లో రకరకాలు వచ్చినాయి అనుకోండి, ఫైనాన్స్ మినిస్ట్రీ అడుగుతున్నారని ఇట్లాంటివి వచ్చినాయి. అవి వాటిల్లో ఎంత వాస్తవం ఉందో తెలియదు, అవన్నీ ప్రస్తుతానికి గాసిప్పే. ఎందుకంటే మినిస్ట్రీకి సంబంధించి పూర్తి చర్చలు యాక్చువల్గా నిన్న జరగలేదు. ఇవన్నీ కూడా బ్యాక్ ఛానల్స్ ద్వారా వస్తున్నటువంటి వార్తలు. నేరుగా ఇంతవరకు టీడీపీ బీజేపీ అధిష్టానంతో కూర్చొని ఇదిగో ఈ పదవులన్నీ మాకు కావాలి అని చెప్పి లిస్ట్ ఏమీ పెట్టలేదు. ఇవి బ్యాక్ ఛానల్స్ ద్వారా చేస్తారు ముందు. అంటే ఫీలర్స్ అంటారు కదా, ఫీలర్స్ వదులుతారు అట్లా. అటువైపు నుంచి వచ్చిన రియాక్షన్ బట్టి మార్చుకుంటారు కొంచెం. అది ఇది నెక్స్ట్ వన్ ఆర్ టూ డేస్లో కానీ ఇవన్నీ ఫైనలైజ్ కావు. వీటితో పాటు మరొక ఆసక్తికరమైన వార్త కూడా వచ్చింది నిన్న జాతీయ మీడియాలోనూ సోషల్ మీడియాలో.